తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి karkataka rashi. విశ్వావసునామ సంవత్సరంలో karkataka rashi వారికి సంబంధించి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. karkataka rashi వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు చాలా అధికంగా ఉండే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తాయి. న్యాయపరమైనటువంటి వ్యవహారాలు లాభం ఉంటుంది. రైతులకు చాలా ఆశాజనకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలతో పాటుగా న్యాయపరమైనటువంటి విషయాలంటే కోర్టు గొడవలు, కేసుల్లో ఉన్న వారందరికీ కూడా ఖచ్చితంగా మంచి మద్దతు లభిస్తుంది. రైతులు కూడా దిగుమతి చాలా బాగా చేస్తారు. ముఖ్యంగా విడివిడిగా మనం చూసుకున్నట్టయితే శనిగ్రహ ప్రభావం వలన, గురుగ్రహ ప్రత్యేక ఆశీస్సులతో రాహుకేతుల యొక్క ప్రభావం వలన ఆర్థిక పరిస్థితులు కాస్త మెరుగుపడే అవకాశం ఉంది. వీరు శారీరక మానసిక ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం పొందొచ్చు. ఏడాది ప్రారంభంలో కుజుడి కుజగ్రహ ప్రభావం వలన, మరోవైపు శనిగ్రహ ప్రభావం కుంభం నుండి మీనంలోకి ప్రవేశిస్తున్న సమయంలో ఈ రాశి వారికి శని నుంచి విముక్తి కలగడము, సాడే సాత్ నుంచి కూడా విముక్తి కలిగి ప్రశాంతంగా ఉన్నాం అనుకుంటున్న సమయంలో వీరికి అష్టమ శని ప్రభావం కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ ఇది ఎక్కువ రోజులు ఉండదు. అష్టమ శని గురించి కానీ ఏలినాటి శని గురించి చాలామంది కంగారు పడతారు, పడాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి ఎనిమిదవ స్థానంలో శని సంచారం చేయడం వలన ఈ సమయంలో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. ఈ రాశి వారికి ఈ యొక్క మార్చిలో షష్ఠగ్రహ కూటమి పూర్తయిన తర్వాతకి శనిగ్రహం మీనంలోకి సంచారం చేయడం వలన ఈ రాశి వారికి శని సాడే సాత్ నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ సమయంలో కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. శని ఎలాంటి మిశ్రమ ఫలితాలు ఇచ్చినా వెళ్లే ముందు మాత్రం అద్భుతం చేసి వెళ్తాడు ఖచ్చితంగా. కొన్ని మీకు నచ్చకపోయి ఉండొచ్చు జరిగే పనులు, కానీ తర్వాతకు మాత్రం చాలా బాగుంటాయి. ఈ యొక్క నూతన ఉద్యోగంలోకి మారేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగపరంగా, వివాహపరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. గురుగ్రహం యొక్క ప్రభావంతో ఉద్యోగంలో ప్రమోషన్లు ఖచ్చితంగా వస్తాయి. గతంలో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించి చాలా ప్రశాంతంగా ఉపశమన కాలం అని చెప్పొచ్చు. ఈ రాశి వారికి శనిగ్రహం తొమ్మిదవ స్థానంలో సంచారం చేయడం వలన, శని కంటక ప్రభావం వలన అంటే కాస్త మాత్రమే చూడడం వలన వీరు చేసే ప్రతి పనిలో భారీగా ఆర్థిక ప్రయోజనాలు రావచ్చు. కానీ శారీరకమైనటువంటి బాధ మాత్రం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కాలంలో మీకు రావాల్సిన బకాయిలు తిరిగి వస్తాయి. దీంతో పాటు గురుగ్రహ ప్రత్యేక అనుగ్రహం వలన మీరు ప్రతి రంగంలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. మీకు ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. సేవింగ్స్ కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే కుజగ్రహ ప్రభావంతో ఖర్చులు కూడా పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక వ్యాపార రంగంలో ఉన్న వారికి సంబంధించిన విషయానికి వస్తే ఎట్టి పరిస్థితుల్లో తెలియని వారి నుంచి వీరు వ్యాపారం ప్రారంభించడం కానీ సలహాలు తీసుకోవడం కానీ చేయడం మంచిది కాదు. కొందరు వ్యక్తుల సహాయంతో పెద్ద ఆర్డర్లు చేపడతారు. అలాగే దీంతో పాటుగా కొత్త వ్యాపారం ప్రారంభించడంతో పాటు మంచి సత్ఫలితాలు కూడా పొందుతారు.
గురువు పన్నెండవ స్థానంలో ఉండడం వలన ఈ రాశి వారికి కొత్త అవకాశాలు చేజెక్కించుకునే అవకాశం ఉంది. ఈ ఏడాది ఆఖరులో పెట్టిన పెట్టుబడులకి మంచి ప్రయోజనకరమైనటువంటి లాభాలు వస్తాయి. శనిగ్రహ ఆశీస్సులతో ఈ యొక్క రాశి వారికి, ఈ యొక్క వ్యాపారం చేసేటువంటి వారికి మెరుగైన వ్యాపారం కూడా కలుగుతుంది. మీకు కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కానీ ప్రథమార్థంలో మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిందే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మొదలు కష్టపెడతాడు శని, తర్వాతకే సుఖపెడతాడు. ఈ రాశి వారికి నూతన సంవత్సరంలో ఆరోగ్యం పట్ల కూడా చాలా బాగా శ్రద్ధ వహించాలి. ఈ రాశి నుంచి శనిదేవుడి యొక్క అంటే శనిగ్రహం యొక్క ఎనిమిదవ స్థానంలో సంచారం చేసేటువంటి సమయంలో కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మొదటి ఆరు నెలల్లో ఒత్తిడి, అలసట తదితర సమస్యలు ఎక్కువగా ఉంటాయి. గురువు మే నెలలోకి ప్రవేశించి పన్నెండవ స్థానంలోకి వచ్చిన సమయంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో ఒత్తిడి తగ్గుతుంది. అంతకు ముందు ప్రశాంతంగా నిద్ర కూడా పోని వారు ఈసారి ఖచ్చితంగా ప్రశాంతంగా నిద్ర కూడా పోతారు. ఇది చెప్పడం చాలా సింపుల్గా ఉంటుండొచ్చు మీకు, కానీ నిద్ర లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు పాపం చాలామందే ఉన్నారు. karkataka rashi వారికి సంబంధించి ఈ ఏడాదిలో విద్యారంగంలో మెరుగైనటువంటి ఫలితాల అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహ ప్రభావంతో ఉన్నత విద్యా సంబంధిత రంగాల్లో ప్రవేశ పరీక్షలలో ఖచ్చితంగా మంచి పోటీ పరీక్షల్లో కూడా మెరుగైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. మే తర్వాత పన్నెండవ స్థానంలో ప్రవేశించడం వలన ఫీజులకు సంబంధించి ఏవైనా సరే కోర్సులకు సంబంధించి డబ్బు అధికంగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కాస్త బలహీనంగా కూడా మారుతారు. మరోవైపు విదేశాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు అద్భుత ఫలితాలు పొందుతారు. మే తర్వాత కేతువు రెండవ స్థానంలోకి ప్రవేశించడం వలన వాతావరణం కాస్త గందరగోళంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు కాస్త ఎక్కువయ్యే అవకాశం ఉంది. karkataka rashi వారికి సంబంధించి నూతన సంవత్సరంలో వైవాహిక జీవితంలో సంతోషకరంగా ఉంటారు. వీరు ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం ఉంది. ఎక్కువగా ప్రేమ వివాహాలు చేసుకునేటువంటి వారు మీ యొక్క తల్లిదండ్రులని వారి తల్లిదండ్రులని ఒప్పించి వివాహం చేసుకోండి. వివాహం అంటే ఇద్దరు మనుషులకు మధ్య ఉన్నటువంటి విషయం కాదు, ఇది రెండు కుటుంబాలకు సంబంధించిన విషయం. ఈ నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు వివాహం తర్వాతకి గోచరించే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో పెద్ద సమస్యలు కూడా రావచ్చు. వివాహం అయితే అవుతుందని చెప్పాను. అవివాహితులకు వివాహం ఖచ్చితంగా వస్తుంది, సంబంధాలు కూడా వస్తాయి, అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా అవుతాయి. కానీ ప్రేమ వివాహాలు చేసుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దయచేసి మీరు జాతకం చూయించుకొని జాతకరీత్యా ఏవైనా సరే కలత్ర దోషం కానీ మాంగళ్య దోషం కానీ ఉంటే దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిది. ముత్యాల దండ ఉంటే గనక పిల్లలు దగ్గర లేకున్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నవారు ముత్యాల దండ మెడలో వేసుకొని రోజు కూడా ఓం వం అమృతకరాయ నమః అన్న మంత్రం చదవడం చాలా మంచిది. ఇవి ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. ఈ రాశి వారు ఇంకా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నీలా సరస్వతి స్తోత్రం లేదా మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చాలా విపరీతమైన శక్తినిస్తుంది. అలాగే నిత్యము స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పిల్లల చేత చిన్న దీపారాధన చేయించి కనురెప్ప ఆర్పకుండా నిమిషన్నర పాటు చూడడం వల్ల, అది కూడా కంటికి ఈక్వల్గా ఉండేటువంటి లెవెల్లో గనక మీరు ఈ దీపారాధన దీపాన్ని చూడడం వల్ల విశేషమైనటువంటి కంటి సైట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. చూసిన ప్రతీది కూడా జ్ఞాపక శక్తిగా విపరీతంగా వారికి గుర్తుంటుంది. అలాగే గృహిణులందరూ కూడా ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా మరకత వర్ణంలో లేదా పచ్చకర్పూరం కలిపినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో దానితో అమ్మవారికి శ్రీమాత్రే నమః అనేటువంటి కుంకుమార్చన లేదా జపము పదివేల సంఖ్య చేయాలి. పూర్తి సంవత్సరంలో ఈ మార్చి ఎండింగ్ తర్వాత నుండి ప్రారంభమవుతూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చూసుకుంటే మనకు పదివేల సంఖ్య వరకు పూర్తి చేయడం వల్ల విశేష విశేష శక్తినిస్తుంది ఆడవాళ్ళకి. జరగబోయేటువంటి ఇబ్బందులు కానీ అపాయాలు కానీ తొందరగా తెలుస్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక గోల్డ్ కలర్ క్లాత్లో కొన్ని శనగలు, ఒక నాలుగైదు శనగలు సరిపోతాయి, వేసుకొని ఆరెంజ్ కలర్ క్లాత్ దారంతోనే దాన్ని మూటలా కట్టి నవగ్రహాల గుళ్ళో బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ గురువారం నాడు ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల లోపు మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇది ఒక మూటను పెట్టి వీలైతే సంపెంగ నూనెతో కానీ లేకుంటే విప్ప నూనెతో కానీ ఆముదం కొంచెం కలిపి దీపారాధన చేయడం వలన విశేషంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో సాంబ్రాణి పౌడర్గా దొరుకుతుందండి. ఆ పౌడర్ అలాగే తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి మూడు కలుపుకొని ప్రతి శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో స్నానమాచరించి మీ వ్యాపార స్థలంలో ఒక కప్పుని వెలిగించుకొని, అంబికా ధూప్ కప్స్ ఉంటాయి కదా, అలాంటి కప్స్ ఏదైనా వెలిగించుకొని ఆ పదార్థాన్ని తీసుకొని మిశ్రమం కలిపినటువంటి దాన్ని నుదురు దగ్గర పెట్టి అందులో వేయడం వలన, వేసేటప్పుడు మీ కోరికలు వాంఛలు కోరుకోవడం వలన మీ యొక్క షాప్ దగ్గరికి వచ్చేటువంటి గాలి, ధూళి, దిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒకసారి వ్యాపారస్తులు వ్యాపారం ఓపెన్ చేశారనంటే శౌచము, అశౌచము ఉన్నవాళ్ళు, అలాగే రకరకాల చోట్లకు వెళ్ళొచ్చిన వాళ్ళు, మృతాశౌచంతో ఉన్న వాళ్ళు, జాతాశౌచంతో ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. అలాంటి సంభావిత దోషములన్నీ కూడా ఇలా చేయడం వల్ల క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళు చండీ హోమం చేయించుకోవడం మంచిది. చండీ పరాదేవత మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి, ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో విపరీతంగా తిరుగుతూ నరదిష్టి విపరీతంగా ఉంటుంది కాబట్టి పోవాలి అని అంటే చండీ హోమం చాలా మంచిది. సంవత్సరంలో కనీసం ఒకసారైనా చేయించుకోవాలి. కరుంగలి మాల లాంటివి ఏవైతే ఉంటాయో ఆ మాలలు కూడా ధరించడం మంచిది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమం ఉంటుంది. అంటే శివుడికి చక్కెరతోని అభిషేకం చేసి, ఓన్లీ చక్కెరతో అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలకైనా సరే అలాగే శివలింగానికి అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలు చేసేదాన్ని వరపాశుపతం అని, అబ్బాయిలు చేసేదాన్ని కన్యాపాశుపతం అని అంటారు. ఈ పాశుపత హోమము మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరినన్నా అడిగితే చేస్తారు. లేదు కావాలి అంటే కింద ఉన్న మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మేమైనా సరే చేయిస్తాం. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు ముఖ్యంగా ప్రసన్న మహాకాళి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేయించి కొంచెం కుంకుమ మీతోనే పెట్టుకొని ప్రయాణం చేయండి. ప్రయాణంలో ఎటువంటి బడలికలు, ఎటువంటి ఇబ్బందులు, వెళ్ళిన తర్వాత ఎటువంటి విషజ్వరాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో కాలభైరవాష్టకం చదవడం మంచిది, లేదా కాలభైరవాష్టకం వినడం మంచిది. రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కులదేవతారాధన మానకండి. సంవత్సరంలో ఇంట ఎటువంటి ఫంక్షన్ జరిగినా అమ్మవారికి ఒక చీర పెట్టుకోండి చాలు, అమ్మవారు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపించండి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా జాతకంలో లగ్నం నుంచి పంచమ, సప్తమ, నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ ఏ గ్రహ సంచారం ఉంది, ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది అనేటువంటి విషయాన్ని డీటెయిల్గా మీతోని గంట పాటు డిస్కస్ చేసి మీ జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఈ పూర్తి జాతకం కూడా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. స్వస్తి.